అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించే వక్త కార్యక్రమం గురించి జన విజ్ఞాన వేదిక సభ్యుల సమావేశం ఒంగోలులోని భారతీయ నర్సింగ్ హోంలో జరిగింది. డాక్టర్ కె నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఈ సమావేశంలో జేవీవీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కొల్లా నాగేశ్వరరావు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కొల్లా మధు, సెక్రటరీ కంచెల వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు చిగురుపాటి చిన్నాజీ పాల్గొన్నారు. రాష్ట్ర కార్యదర్శి కంచెల వెంకటేశ్వర్లు వక్త గురించి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు విద్యా బుద్ధులతో పాటు చక్కగా మాట్లాడగలగడం మారుతున్న ప్రపంచం, మానవ వనరులు అవసరాల్లో అత్యంత ఆవశ్యకం. అందుకే వక్త అనే ఈ బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని అన్నారు. వక్త అంటే బాగా మాట్లాడగలిగిన వాడు, ప్రసంగించేవాడు. తక్కువ సమయంలో సులువుగా స్పష్టంగా విషయాన్ని చెప్పగలిగేలా తీర్చిదిద్దడం ఈ యొక్క పోటీల ఉద్దేశం. విద్యార్థికి చక్కగా మాట్లాడే నైపుణ్యం ఉంటేనే ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఏ రంగంలోనైనా రాణించగలరు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు చిగురుపాటి చిన్నాజీ తదితరులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ నిర్ణయానుసారం, రాష్ట్ర కమిటీలో తీసుకున్నటువంటి నిర్ణయానుసారం ప్రకాశం జిల్లాలో రాష్ట్ర కమిటీ నిర్ణయానుసారం ప్రకాశం జిల్లాలో వక్త కార్యక్రమం అనేటటువంటి విద్యార్థి స్థాయి నుంచి పాఠశాలలో పిల్లలు బాగా మాట్లాడటం అలవాటు చేయాలని, కమ్యూనికేషన్ స్కిల్స్ అలవాటు చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమం జన విజ్ఞాన వేదిక ప్రకాశం జిల్లా శాఖ తరఫు నుంచి దిగువ స్థాయిలో ఉన్నటువంటి పాఠశాల స్థాయిలోను, తర్వాత జూనియర్ కళాశాలలు, తర్వాత వృత్తిపరమైనటువంటి పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలను, ఇంజనీరింగ్ కళాశాలను, డిగ్రీ కళాశాలను విద్యార్థులతో పోటీ పెట్టి వాళ్ళ మధ్య ఎవరైతే విజయం సాధించారో ఫస్ట్, సెకండ్, వాళ్ళకి మంచి విలువైనటువంటి ప్రైజులు అందించి, అలాగే మండల స్థాయిలోను, తర్వాత జిల్లా స్థాయిలోను, అలాగే మళ్ళా రాష్ట్ర స్థాయికి కూడా తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఫిబ్రవరి 27, 28 సైన్స్ డే సందర్భంగా గుంటూరులో అనుకుంటున్నామండి. గుంటూరులో రాష్ట్ర స్థాయి పోటీలు జరిపి వారికి మంచి
ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సవాలు కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి చాలా ప్రయత్నాలు జరగాలి. ఆ ప్రయత్నాల్లో భాగంగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర శాఖ వక్త అనే కార్యక్రమం ద్వారా పాఠశాల స్థాయిలోనే విద్యార్థుల యొక్క మాట్లాడే గుణాన్ని పెంచడానికి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అదే పాఠశాల స్థాయి, కాలేజీ స్థాయి, డిగ్రీ కాలేజీ స్థాయి, ఈ విధంగా వివిధ స్థాయిల్లో మాట్లాడటం ద్వారా వచ్చే లాభాలు, భవిష్యత్తులో వాళ్ళకి కలిగే ఉపయోగాలు, వాటినన్నింటినీ తెలియజేస్తూ ఈ యొక్క వక్త కార్యక్రమాన్ని పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిల్లో ఫిబ్రవరి 28వ తేదీ రాష్ట్ర స్థాయి కార్యక్రమంగా నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.